హాయ్ ఫ్రెండ్స్, ఒంట్లో వేడిని అమాంతంగా తగ్గించే ఈ వాటర్ అండి చాలా మంచిది. తొందరగా మన ఒంట్లో వేడి తగ్గుతుందండి. వీటిని గోల్ కటేరా లేకపోతే బాదం గమ్ అని అంటారండి. వీటిని అయితే మనమైతే నానపెట్టుకోవాలండి. 4 అవర్స్ నానపెట్టుకోవాలి. లేకపోతే మార్నింగ్ తాగాలనుకుంటే నైట్ నానపెట్టుకున్నా పర్లేదండి. అలాగే వీటితో పాటు కొన్ని సబ్జీలు అండి, సబ్జీలు కూడా నానపెట్టుకోవాలి. ఇవి మాత్రం చాలా మంచిదండి బాడీకి అయితే. తొందరగా బాడీలో ఉన్న వేడిని తగ్గించేస్తుంది. తొందరగా బాడీ అయితే కూల్ అవుతుందండి. ఇలాగా ఎక్కువ బాడీ వేడి చేస్తుంది అనే వాళ్ళు మాత్రం వీక్లీ ఒక 3 టైమ్స్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ వాటర్ని ఈ రెండు ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, ఈ రెండు నానాక రెండు కలిపేసుకోవాలండి. ఆ బాదం గమ్ అనేది జెల్లీలా అవుతుందన్నమాట. అందులోనే ఈ సబ్జీలు వేసుకొని ఒక నిమ్మకాయ, అలాగే మనకి టేస్ట్కి సరిపడా షుగర్ అన్నమాట. షుగర్ వేసుకొని నీట్గా మనమైతే మిక్స్ చేసుకోవాలండి. ఇది సబ్జీలతోనే కాదండి, మజ్జిగతో కూడా తీసుకోవచ్చు, దేనితోనైనా తీసుకోవచ్చు. కానీ ఒట్టిదైతే కూడా తీసుకోవచ్చండి. కానీ అది జెల్లీలా ఉంటుంది, టేస్ట్ అనేది ఉండదన్నమాట. అందుకని మనం ఒక్కటి తీసుకోలేము. ఇలా దేనిలోనైనా మిక్స్ చేసుకొని తాగితే చాలా తొందరగా మన ఒంట్లో ఉన్న బాడీలో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఒకసారి తాగి చూడండి. మాకైతే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. మాకైతే బాగా పనిచేస్తుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.